అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, స్కూల్లో కాల్పులు, 10 మంది కన్నుమూత. వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోను కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. స్వీడన్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఒరెబ్రో నగరంలోని ఒక వయోజన విద్యా కేంద్రంలో జరిగిన కాల్పుల్లో 10 మంది మరణించారు. రాజధాని స్టాక్ హోమ్కు పశ్చిమ 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న రిస్బర్గ్స్ పాఠశాలలో మంగళవారం మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో దుండగులు కాల్పులు జరిపినట్టు స్థానిక కథనాలు వెల్లడించాయి. పాఠశాలలో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న టైంలో ఘటన జరిగింది. ఈ విషయాన్ని స్వీడన్ పోలీసులు సైతం ధృవీకరించారు. కాల్పులు జరిపింది నిందితుడు ఒక్కడేనని, ఈ సంఘటనకు ఉగ్రవాదంతో సంబంధం ఉందని భావించడం లేదని తెలిపారు. దీనిపై లోతైన దర్యాప్తు జరుపుతున్నామన్నారు. అయితే కాల్పుల్లో ఎంతమంది గాయపడ్డారో అధికారికంగా ధృవీకరించలేదు. కాల్పులతో ఉపాధ్యాయులు, విద్యార్థులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. ఈ ఘటనపై స్వీడన్ ప్రధాని క్రిస్టర్సన్ విచారం వ్యక్తం చేశారు. స్వీడన్ చరిత్రలో విచారకరమైన రోజని తెలిపారు. ఇది ఎంతో బాధ కలిగించిందని తెలిపారు. దేశ చరిత్రలోనే అత్యంత దారుణమైన దాడిని దీనిని అభివర్ణిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. Thank you for watching this video.